హలో అందరికీ, ఈరోజైతే నేను చోలకాయ కర్రీ అలాగే వేడి వేడి అన్నం పెరుగన్నం చేస్తున్నా. ఎండల కాలం కదా, చల్లగా ఉంటుందని నైట్ పూట పెరుగన్నం చేస్తున్నా. అలాగే చోలకాయ కర్రీ అన్నం బియ్యం అయితే నానేసి పెట్టేసినాను. అలాగే ఇక్కడ స్టవ్ వెలిగించిన కుక్కర్లో పెట్టి నేనైతే కడిగేసి చోలకాయలు బాగా ఒలిసేసి ఒకసారి కడిగి మళ్ళీ నీళ్ళు వేసి పెట్టేసినాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేస్తాను. ఇట్లా మనకి లేట్ అవుతుంది కాబట్టి కుక్కర్లో ఒక రెండు విజిల్ పెట్టేసుకొని తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే త్వరగా వేసేస్తున్నా వంట అయితే.
ఒకసారి.
ఇంకా పెరగన్నం కూడా వేసేసా. రాత్రిపూట చల్లగా ఉంటుంది కడుపులో అనేసి పెరగన్నం కూడా వేస్తున్నా. చోలకాయలు లెక్క ఉప్పు వేసేసి బాగా పెట్టేసిన ఒక మూడు విజిల్ వస్తే చోలకాయ తాలింపు కూడా వేసేసా. అంత లోపల ఉల్లిగడ్డ, టమాటా పండు అన్నీ కట్ చేసేసా. నేను చోలకాయ కర్రీలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందుగానే వేసేసి పెట్టేసినాను. కొబ్బరి పొడి, ధనియాల పొడి అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఒక ఉల్లిగడ్డ టమాటా పండు తీసుకుంటాను. నేనైతే ఉల్లి ఇవైతే రెడీ అయ్యే లోపల చోలకాయలు ఉడికే లోపల అందుకు తిరువాతకైతే ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా. అలాగే రెండు టమాటాలు అయితే కడిగేసి కట్ చేసేస్తాయి ఉడికే లోపల. ఇక్కడ ఉల్లిగడ్డ లావుదైతే బాగా గ్రేవీ లాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట గ్రేవీ గ్రేవీగా ఉంటే. అందుకని ఇంకా ఒక ఉల్లిగడ్డ అయితే లావు తీసుకున్నా, రెండు టమాటా కూడా తీసుకున్నాను. అన్నంలోకి గ్రేవీ గ్రేవీగా ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. కల చప్ చపాతి రొట్టెలకైతే కొంచెం ఫ్రై లాగా చేసుకున్నా బాగుంటుంది. అన్నంలోకి కదా కలుపుకోవడానికి రావాలనేసి నేను గ్రేవీగా లావు ఒకటి ఉల్లిగడ్డ రెండు టమాటా తీసుకొని కట్ చేసేస్తున్నా.
ఏయ్, ఏం తనాలా?
అల్లరి అయితే వింటున్నారు కదా మా పిల్లలు అయితే, మా అల్లుండ్లు ఇద్దరు జేకో ఇవన్ బాబు బయట చల్లగా గాలి వస్తుంది, ఆటలు ఆడుతున్నారు. మనకి అన్నం ఉడికే లోపల కర్రీ చేసుకోవచ్చు, అలాగే పెరుగన్నం కూడా అవుతుంది. అందుకని అక్కడ అన్నం కూడా పెట్టేసినాను.
చోలకాయలు అయితే బాగా ఫ్రెష్గా నేతగా ఉన్నాయి. అట్లుంటే టేస్ట్ ఉంటే, కొంచెం లావులా ఉంటే టేస్ట్ ఉండదు కర్రీ కూడా.
ఏయ్ కుక్క ఉంది కదా, కుక్క చేయదు, కుక్క ఉంది.
ఇప్పుడైతే కట్ చేసేసిన, అలాగే విజిల్ కూడా వచ్చేస్తుంది. ఇంకా రెండు నిమిషాలనే పడుతుంది విజిల్ రావడానికి. ఇక్కడైతే టమోటా అలాగే ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టేసిన. ఇక్కడైతే అన్నం కూడా ఉడకాలి. ఒకసారి అయితే అన్నం కూడా కలిపేస్తాను. ఇక్కడైతే అన్నం కూడా ఉడకట్టలేదు. అలాగే ఇక్కడైతే ఒక విజిల్ వచ్చింది. ఇంకా రెండు విజిల్ వస్తే చోలకాయలు ఉడికిపోతాయి. మెత్తగా అయితే మరి ఎక్కువ రెండు విజిల్ అయితే చాలు అనమాట. ఇంకా మనకి మెత్తగా కావాలంటే మూడు విజిల్ పెట్టుకోవచ్చు, కానీ నేను రెండు విజిల్కే బంద్ చేసేస్తా. ఇప్పుడైతే రెండో విజిల్ కూడా వచ్చింది. అది బంద్ అయినాక నేను కుక్కర్ కూడా బంద్ చేసేస్తాను. రెండో విజిల్ కూడా అయిపోయింది. నేనైతే కుక్కర్ దింపేస్తున్నా. అలాగే ఇది ఈ విజిల్ తీసే లోపల తాలింపు కూడా వేసేస్తా. చల్లగా అయిపోయే లోపల ఇదైతే నూనె కూడా బాగా వేడవుతుంది. అన్నీ కట్ చేసి పెట్టుకుని కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు. మా అల్లు మా అల్లుండ్లు అయితే మా మా బావ మీదకి నీళ్ళు పోస్తున్నారు, ఏమి ఏమి అని అంటున్నాడు. పిల్లలతో ఆడుకుంటే సరదాగా టైం కూడా తొందరగా గడిచిపోతుంది. అసలు మనము పని చేసినామని అలసట అనేదే ఉండదు. పిల్లలు ఉన్నారంటే సందడి బాగా. అలాగే నూనె అయితే బాగా వేడింది. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ అయితే కొంచెం దోరగా వేయిస్తాం. అలాగే ఇక్కడ అన్నం కూడా కొంచెం ఉడుకు పట్టింది. అమ్మ పైన నీళ్ళు అడగుతుంది. అలాగే ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయిపోయింది. అలాగే ముందుగా తరిగి పెట్టిన టమోటా, అలాగే నేనైతే ముందుగానే లావు వేసిన, అందుకని కొంచెం వేస్తున్నా. తర్వాత చప్పకుంటే వేసేస్తా. ఇక్కడ కారం కూడా వేసేస్తా. కారం
నీకు నాకు ఎన్నేళ్ళు గ్యాప్ చెప్పు. మనిషికి ఎన్ని వేలు ఉంటే అన్ని ఏళ్ళు గ్యాప్ ఉంది మా మధ్య. అంటే అంటే మీరు చూస్తుండండి నా పెళ్లి ఎలా అవుతుందో తెలుసా?
కారం అయితే వేసేసిన. ఒక రెండు నిమిషాలు బాగా మగ్గిపోవాలి.
అరే
అలాగే ఇక్కడైతే అన్నం కూడా ఉడుకుతుంది.
ఆ పందిరి అయితే అంగ వంగ అదే అంగరంగ వైభవంగా చేసుకుందాం. అయినా ఇది ఆడవాళ్ళ పార్టీ, నో బాయ్స్ allowed.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఇక్కడ ఎందుకు? అయినా ఇది all ladies party, no guest, not allowed. Hello, అసలు ఏ ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా?
కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేస్తా.
ఒక్కసారి అందరు కలిసి మీద పడితే
అలాగే కొంచెం కొబ్బరి పొడి, ఇది కూడా ఒక్కసారి కలిపేస్తాము పచ్చి వాసన పోయేంత వరకు.
సర్లే ఇక్కడ ఉండండి, కానీ పార్టీ ఆ మూలలో కూర్చొని ఎంజాయ్ చేయండి. తాగాలంటే తాగండి.
అలాగే ఇదైతే కొంచెం ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గిస్తా. అంత లోపల కుక్కర్ కూడా విజిల్ తీసేస్తా.
నాకైతే మాత్రం కనీసం ఒక రెండు గంటలు కావాలి. నాకైతే మూడు గంటలు కావాలి.
అలాగే చోలకాయలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇట్లా అంటే చాలా టేస్ట్ ఉంటుంది.
నాకు ఆ వైజాగ్ అమ్మాయి నచ్చింది. నాకు ఈ బెంగళూరు అమ్మాయి నచ్చింది. నాకు ఆ చెన్నై అమ్మాయి నచ్చింది.
నీళ్ళతో వేసుకోవచ్చు, నీళ్ళు వంచైనా వేసుకోవచ్చు. నేనైతే కొన్ని నీళ్ళు వంచేస్తున్నాను. అలా ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోతుంది.
అరే తిప్పి తిప్పి వేయాలరా. నేనైతే
అలాగే ఉడకబెట్టుకున్న చోలకాయలు వేసేస్తున్నా.
చోలకాయలు అయితే బాగా ఉడికిపోయినాయి. నేనైతే నీళ్ళు వంచేసిన. మీకు నీళ్ళు కావాలంటే నీళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొన్ని నీళ్ళతోనే ఉడికించి పెట్టేసిన, ఎందుకంటే రెండు విజిలే పెట్టేసిన. నీళ్ళు ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది. అందుకని ఆ నీళ్ళతోనే సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిచ్చేస్తాను. ఒక దిక్కు అయితే అన్నం కూడా బాగా ఉడికిపోతుంది. అట్లా కలిపేసి బాగా కారం ఉప్పు అన్నీ పట్టుకునేలాగా.
సో నా లేడీస్ పార్టీ ఎంజాయ్ చేయడానికి
కొంచెం కలుపుకుంటాం.
ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోయింది, బాగా ఉడకబెట్టేసినాను. ఒకసారి అయితే కలిపేసి ఉప్పు అయితే చూస్తున్నా.
అలాగే అన్నీ వేసి కలిపేసిన ఒక్కసారి ఉప్పు కూడా చూసేస్తా.
ఉప్పు అయితే కరెక్ట్ సరిపోయింది, ఎందుకంటే ముందుగానే చోలకాయలలో లావు ఉప్పు వేసి ఉడికేసిన కదా, అందుకని ఉప్పు వేసి ఉడకబెట్ కొంచెం ఉప్పు వేసి పెట్టేసిన.
అలాగే సిమ్లో పెట్టి అన్ని వేసేసినాము.
ఇంక ఇప్పుడైతే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే కూరనైతే బాగా మగ్గించుకుందాము.
ఒక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గించుకోవాలి. ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోయింది.
అన్నం కూడా ఉడికిపోయింది, అన్నం కూడా వంచేస్తాను. ఒక ఐదు నిమిషాలు అయితే అన్నం కూడా ఉడికిపోతుంది.
ఇది ఒక ఐదు నిమిషాలు అయితే అన్నం కూడా ఉడికిపోతుంది మనకి.
ఇంకా అన్నం కూడా ఉడికించేసి, అన్నం కూడా ఉడికిన తర్వాత అన్నం కూడా వంచేస్తాను. ఒకసారి అయితే చూసేద్దాం, అన్నం అయితే బాగా ఉడికిపోయింది. అన్నం కూడా వంచేస్తాను. అలాగే ఒక్కసారి అయితే కర్రీ కూడా చూసేద్దాం. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. అలాగే అన్నం కూడా వంచేసిన, ఒక ఐదు నిమిషాలు మగ్గించేసిన అన్నం కూడా అయిపోయింది.
ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి అయితే కలిపేద్దాం. అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం కూడా ఉంచి మగ్గ పెట్టేసేస్తాను.
నేనైతే అన్నం కూడా బంద్ చేసేసినాను. ఇంకా కర్రీలు అయితే ఇంకా అన్నీ వేసేసిన కదా, ఇంకా బాగా ఉడికిపోయి నూనె కూడా బయటకు వచ్చేసింది. గుమగుమలాడిపోతుంది చోలకాయ కర్రీ అయితే. ఇంకా లాస్ట్కి అయితే ఒక్కసారి కలిపేసి ఇంకా ధనియాల పొడి అయితే వేసేస్తా. ఇంకా ఫైనల్గా ధనియాల పొడి వేసేసి ఒక్కసారి తగినంత వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ లేకుండా దానికి తగినంత ధనియాల పొడి వేసేసి ఒక్కసారి అయితే కలిపేస్తాను.
ఫైనల్గా అయితే ధనియాల పొడి వేసేస్తా. కొద్దిగా ధనియాల పొడి ఒక్కసారి అయితే కలిపేసేస్తా.
అన్నం లేకైనా బాగుంటుంది, అట్లా గ్రేవీ లాగా ఉంటే మనకి చపాతీకి రొట్టెకైతే ఒట్టిగుంటే బాగుంటుంది ఫ్రై లాగా. ఇంక ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించేస్తాను.
అలాగే ధనియాల పొడి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసిన ఒక ఐదు నిమిషాలు పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి.
ధనియాల పొడి వేసేసినాను కాబట్టి
అలాగే అన్నం కూడా రెడీ అయిపోయింది.
అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. అన్నం కూడా బాగా మగ్గిపోయింది.
అన్నం కూడా బంద్ చేసేసిన. అలాగే చోలకాయ కూర అయితే
చోలకాయ కూర కూడా రెడీ అయిపోయింది. అలాగే నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది.
గుమగుమలాడిపోతుంది.
గుమ్మ గుమ్మలాడే చోలకాయ కర్రీ అయితే రెడీ.
చోలకాయ కర్రీ కూడా రెడీ.
అలాగే చోలకాయ కూర కూడా రెడీ.
చోలకాయ కూర కూడా రెడీ.
ఇప్పుడైతే మూత వేసేసి దింపేస్తాను చోలకాయ కర్రీ.
ఇప్పుడైతే ఇది కూడా బంద్ చేసేస్తున్నా.
అలాగే చోలకాయ కర్రీ దింపేసి అలాగే పెరుగన్నానికి అయితే బాగా పెట్టేస్తున్నాను.
అలాగే ఇదైతే పెరుగన్నానికి
మనకు దానిమ్మ పండ్లు, ద్రాక్ష అవన్నీ ఉన్నాయి వేసుకోవచ్చు.
వేడి కావాలి.
నేనైతే ఏం లేకుండా పెరుగన్నం చేస్తున్నా. ఎందుకంటే కొందరు పిల్లలు పండ్లు ఇష్టపడరు కదా, ఇష్టపడరు. అందుకనే నేను ఇట్లా చేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసేసినాను. కొందరు పిల్లలు బాగా తింటారు, మా పిల్లలు కూడా బాగా పండ్లు తింటారు.
ఆయిల్ అయితే కొంచెం వేడి కావాలి. తర్వాత పెరుగన్నం కూడా కలిపేస్తాను.
అందుకని
నేనైతే అలాగే పెరుగన్నంలోకి అన్నం వేసేస్తున్నా.
పండ్లు అయితే బయటకు పోయి తెచ్చుకోలేదు, నైట్ అయిందనేసి. అందుకని ఉండే దాంట్లోనే పెరుగన్నం అయితే చేసేస్తున్నాను. అన్నం అయితే ఒక గిన్నెలకి వేసేసుకొని పెరుగు అయితే అట్లా కలిపేసి ఒక పెరుగు మన ఇష్టం, మనకి పెరుగు దండుకోవాలంటే దండిగా వేసుకోవచ్చు. నేనైతే దండిగానే వేసేసి పెరుగు అన్నం అలాగే తగినంత ఉప్పు వేసేస్తున్నాను. పెరుగు అయితే దండిగానే వేసి అలాగే సిమ్లో పెట్టుకోవాలి.
అలాగే అన్నం పెరుగు అన్నీ వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తాను.
పెద్ద మంట మీద పెడితే మాడిపోతుంది. ఇంకా పెరుగు ఉప్పు అన్నీ వేసేసిన బాగా ఒకసారి అయితే అన్నానికి పట్టేలాగా పెరుగు కట్ కలిపేస్తాను. ఇప్పుడైతే కలిపేసినాను అన్నం కూడా పెరుగన్నం.
ఈ మధ్య దశలో ఎవరికైనా
ఇంకా తర్వాత కూడా బాగా వేడవుతుంది.
అలాగే పెరుగు అయితే కలిపేసినాను.
అంత లోపల నేనైతే చేయి కూడా కడిగేస్తాను. అలాగే ముందుగా శనగ బ్యాళ్ళు శనగ బ్యాళ్ళు వేసి చేసినామంటే ఏది లేకున్నా టేస్ట్ చాలా బాగా వస్తుంది పెరుగన్నంకి.
అలాగే శనగపప్పు
అలాగే కొద్దిగా జీలకర్ర ఆవాలు,
జీలకర్ర ఆవాలు,
అలాగే రెండైతే పచ్చిమిర్చి తీసుకున్నా, పచ్చిమిర్చి ఎక్కువ వేయలేదు.
అలాగే నూనె అయితే బాగా వేడైంది. స్టవ్ కూడా బంద్ చేసి
అలాగే నూనె అయితే బాగా వేడైందనేసి మున్ మళ్ళీ మాడిపోతుంది కాబట్టి పెరుగన్నానికి ఇంకా నూనెలోనే అన్నీ వేసేసి ఒక నిమిషం అయితే బాగా కలిపేసిన.
అలాగే
ఎందుకంటే నూనె బాగా వేడైంది, మళ్ళీ మాడిపోతుంది, టేస్ట్ ఉండదు పెరుగన్నం.
ఎందుకంటే నూనె బాగా వేడైంది కాబట్టి సిమ్లో పెట్టి తర్వాత తాలింపు వేసుకోవాలి.
అందుకని ఇంకా అన్నీ దాంట్లోనే బాగా వేయించేసిన.
పెద్ద మంట మీద పెట్టేసినామంటే మాడిపోతుంది. అందుకు నాకు నూనె అయితే బాగా వేడైంది.
కొంచెం తర్వాత మన ఇష్టం, పసుపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే లైట్గా ఒక్క చిటికెడంత పసుపు కూడా వేసేసి బాగా కలిపేసినాను. ఒకసారి అయితే కలుపుకొని ఇంకా మనం పెరుగన్నం లేకైతే వేసుకోవాలి. గుమగుమలాడించే పెరుగన్నం కూడా మనకి రెడీ అయిపోతుంది. ఇంకా మా పిల్లలు అయితే ఈరోజు బాగా ఇష్టంగా పెరుగన్నము, చోలకాయ కర్రీ అన్నం బాగా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు.
ఇప్పుడైతే పెరుగన్నం
ఇప్పుడు ఎండలు కదా, చల్లగా ఉంటుంది కడుపులో పెరుగన్నం తింటే. నేను చెప్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా, మీ ఇంట్లో కూడా మీరు చేసుకొని ఇలా కమ్మ కమ్మగా తినండి వంటలు. అలాగే లాస్ట్కి అయితే నేను కొత్తిమీర వేసేస్తాను. ఒక్కసారి అయితే నీళ్ళతో కడిగేస్తా కొత్తిమీర.
అలాగే ఇంకా కొత్తిమీర కడిగేసి ఒకసారి ఫైనల్గా అయితే కొత్తిమీరతో అయిపోయి ఇంకా పెరుగన్నం అయితే మనకి రెడీ.
అలాగే వేడి వేడి పెరుగన్నం కూడా రెడీ.
పెరుగన్నం కూడా రెడీ. ఇంకా వంటలన్నీ అయితే అయిపోయినాయి. గుమ్మగుమ్మలాడించే వంటలు ఒక్కసారి చూద్దాం రండి.
కానీ అన్నం,
అన్నం, అలాగే చోలకాయ కర్రీ
చోలకాయ కర్రీ,
గ్రేవీగా చేసినాను కాబట్టి టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అలాగే లాస్ట్గా ఫైనల్ పెరుగన్నం.
పెరుగన్నం.
ఇంక ఇవేనండి ఈరోజు నైట్ స్పెషల్.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.